హైదరాబాదులో మళ్ళీ వడ్డీ వ్యాపారస్తులు రెచ్చిపోయి ఇష్టానుసారంగా ఎవరైతే తమ దగ్గర డబ్బులు తీసుకున్నారో వాళ్ళపై జులుం చేస్తున్నారు. చాలామంది భయపడి పారిపోతున్నారు, మరికొంతమంది అయితే ఆత్మహత్య చేసుకుంటున్నారు. రాజేంద్ర నగర్ శాస్త్రిపురానికి సంబంధించిన డైమండ్ హిల్ కాలనీలో సేమ్ ఇలాంటి సంఘటనే ఒకటి జరిగింది. ఇమ్రాన్ అనే వ్యక్తి సోఫా వ్యాపారం చేస్తుంటాడు. అతను సోఫా తయారు చేయటం, అలాగే అమ్మటాలు చేస్తూ ఉంటాడు. అలాగే షేర్ మార్కెట్లో కూడా అతను పెట్టుబడి పెడుతూ ఉండటంతో బాగా నష్టాలకు గురయ్యాడట. ఈ నేపథ్యంలో ఒక వడ్డీ వ్యాపారి దగ్గర అతను కొంత డబ్బు తీసుకోవడం, చెప్పిన టయానికి చెల్లించకపోవడంతో ఇంకా వాడు రెచ్చిపోయి వాళ్ళ ఇంటిపైన దాడి చేయటం, వాళ్ళ మహిళలని తక్కువగా చూడటం, వాళ్ళని తీసుకెళ్ళడానికి ప్రయత్నించడంతో చేసేది ఏమీ లేక అతను ఫ్యాన్కు ఊరేసుకుని చనిపోయాడు. ఈ అంశాన్ని వాళ్ళ భార్య రిజ్వానా స్థానిక పిఎస్లో కంప్లైంట్ చేసింది. ప్రభుత్వం కూడా ఈ వడ్డీ వ్యాపారాలపై కఠినంగా వ్యవహరించాలని చాలా పేదలు అలాగే మధ్యతరగతి ప్రజలు కోరుకుంటున్నారు. ఈ ఆరోపణలు అనేవి రెగ్యులర్గా, అంటే వీళ్ళు నిబంధనలకు ఎవరైతే ఈ వడ్డీ వ్యాపారం చేస్తున్నారో వాళ్ళంతా నిబంధనలకు వ్యతిరేకంగా ఈ వ్యాపారం చేస్తూ ప్రజలపై తమ జులుం ప్రదర్శిస్తున్న అంశాల్ని పోలీసులు కఠినంగా వ్యవహరిస్తేనే వీళ్ళ ఆటలకు అడ్డుకట్ట వేయవచ్చు.